Praise the Lord. Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, ఈరోజు మనం 12వ బంగారు సూత్రం, గోల్డెన్ ప్రిన్సిపల్ నెంబర్ 12 మనం నేర్చుకుంటున్నాం. రోమపత్రిక 12వ అధ్యాయం 17వ వచనంలో పరిశుద్ధుడైన పౌలు రోమా సంఘానికి 12వ అధ్యాయంలో చాలా హెచ్చరికలు చేశాడు, చాలా విషయాలు మాట్లాడాడు. 17వ వచనాన్ని చూస్తే, కీడుకు ప్రతి కీడవనికి చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండుడి అనే మాట మనకు లేఖనాల్లో కనబడుతుంది కదా. అయితే ఏం చెప్పాలనుకుంటున్నా అంటే 12వ సూత్రం, తప్పకుండా భార్యాభర్తల మధ్యలో మనస్పర్ధలు వస్తాయి, కొన్నిటికి భిన్నాభిప్రాయాలు ఉంటాయి. కూర్చొని మాట్లాడండి, మంచి వాతావరణంలో పోట్లాడండి. ఫేర్ ఫైట్, ఫేర్ ఫైట్ ఉండాలి, పోట్లాట కూడా ఉండాలి, అది మంచి వాతావరణంలో ఉండాలి. దానికి ఒక 7 ప్రాముఖ్యమైన నియమాలు ఉన్నాయి, మీకు చెప్తాను త్వరగా. చాలా ప్రాముఖ్యమైనది ఏంటంటే, మొట్టమొదటిది, మీరు ఎప్పుడు ఆ విధంగా వారితో ఆ వాగ్యుద్ధాన్ని చేయాలో ఒక రైట్ టైంను, రైట్ స్థలాన్ని చూడండి. మంచి సమయంలో మంచి స్థలంలో పోరాడాలి. తప్పకుండా ఒకరి మీద ఒకరు ఖచ్చితంగా రెస్పెక్ట్ కలిగి ఉండాలి, మర్యాదతోనే అవి జరగాలి. అది రెండవది. మూడవది, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్కసారి ఒక విషయాన్ని గురించి మాట్లాడాలి, 100 విషయాలు మాట్లాడొద్దు. మాట్లాడుకున్నప్పుడల్లా ఒకటే విషయం మాట్లాడాలి, అది మూడవది. నాలుగవది, ఇప్పుడు ఏంటో ఎప్పుడో జరిగిన విషయాలు కాదు, ప్రజెంట్ ప్రస్తుతం ఉన్న విషయాల మీద యుద్ధం జరగాలి. ఐదవది, ఒకరు మాట్లాడుతుంటే మరొకరు పొరపాటున కూడా కలగజేసుకోవద్దు, వినాలి. ఒకరు మాట్లాడాలి, ఒకరు వినాలి, అది ఐదవది. ఆరవది, ఖచ్చితంగా పరిష్కారం దిశగా ఇద్దరు ఒక నిర్ణయానికి రావాలి. భేదాభిప్రాయంతో మొదలైంది పరిష్కారంతో ముగించాలి. ఏడవది, ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత మంచి మేకప్ వేసుకోవాలి, ఫ్రెష్ అయిపోవాలి, మళ్ళీ బయటికి ఏం తెలియనట్టుగా వచ్చేసి ఫ్రీగా ఉండిపోవాలి, ఏది మనసులో పెట్టుకోవద్దు. ఈ విధంగా మీరు ఫేర్ ఫైట్, ఒక మంచి వాతావరణంలో యుద్ధాలు చేయండి. God bless you.